ఇలా అర్థం చేసుకునే భర్త ఉంటే ఏ భార్య అయినా భర్త దగ్గర చిన్న పిల్లే నాకు తెలిసినంత వరకు. ఈ మాట నేను ఎందుకన్నానని వీడియో లాస్ట్ వరకు చూడండి. నిన్న నైటు మా వారైతే మామయ్యకి ఫోన్ చేశాడంట. నాన్న బాగున్నావా, అమ్మ ఎలా ఉంది, పుష్పని ఏటనొద్దురా పాపం ఏమన్నా సరే కళ్ళల్లో వాటర్ దించేద్ది అది అనేసి అయితే అన్నాడంట. అదొక చిన్నపిల్ల టైప్ రా, మనం గజరమంతే ఏడుస్తుంది, మంచిగా చూసుకున్నామంటే ఇంకా ప్రేమ అయితే చూపిస్తుంది మన మీద అనేసి అయితే మామయ్యకి అన్నాడంట. మామయ్య ఏమో నిన్న పని అంతా అయిపోయి బాబుకి ఉయ్యాలు కట్టాడు. కట్టేటప్పుడు అయితే మాత్రం అంటున్నాడు, అమ్మ పుష్ప నిన్నగాక మొన్నాడికి పెళ్ళయింది, నువ్వంతే ఎంత ఇదో అమ్మ నాన్న మీద ఆడికి నమ్మకమే లేదు అనేసి అయితే నాతో అన్నారు. ఏమైంది మామయ్య అని నేను అడిగితేనేమో మీ ఆయన అంతండు, ఒరే నాన్న మా ఆవిడ్ని ఏట అనకండ్రా, అదేమనంటే చిన్నగా గసిరినా సరే ఇంకా కళ్ళల్లో వాటర్ అయితే దించేద్ది, దాన్ని బాధ పెట్టకండి, మీరు బాగా చూసుకోండి అని చెప్పి నాకు నైట్ వార్నింగ్ ఇస్తున్నాడు మీ ఆయన అనేసి అయితే నాతో అన్నారు. ఆ మాట చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంది భర్తలు దగ్గరుండి కూడా అర్థం చేసుకోరు భార్యల్ని, కానీ దూరంగా ఉండి కూడా వాళ్ళ అమ్మ నాన్న ఏమనుకుంటారో ఏమో అని పక్కన పెట్టి ఇంకా మా ఆవిడని బాగా చూసుకోరా, ఏమనొద్దు, ఒకవేళ ఏమైనంటే వెంటనే కళ్ళల్లో వాటర్ దింపేద్ది అని చెప్పి మా ఆయన అయితే మామయ్యకి అన్నారట. నిన్న నాకు మామయ్య చెప్తున్నారు, చాలా చాలా హ్యాపీ అనిపించింది. పాపం కొంతమంది భర్తలు ఎలా ఉంటారంటే వాళ్ళ అమ్మ నాన్న ఇంకా వాళ్ళ ఆవిడకి తిట్టినా సరే అస్సలు పట్టించుకోరు. ఇంకా కొందరైతే ఏకంగా కొట్టడానికి మీదకి వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళు అసలు సపోర్ట్ కూడా ఇవ్వరు వాళ్ళ భర్తలు. అంతవరకు ఎందుకు, బిఫోర్ లైఫ్ అమ్మ లైఫ్ కూడా అలానే ఉండేదన్నమాట. ఇంకా నేను చూసిన కొంతమంది విషయాలు అయితే మాత్రం ఇలానే జరిగింది. వాళ్ళతో పోల్చుకుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తను దూరం ఉన్నాడనే చిన్న బాధ అంతే తప్ప అంతకుమించి ఇంకేమీ లేదు. మామయ్యలు అయితే నన్ను బాగా చూసుకుంటారండి. ఆయన చెప్పినా చెప్పకపోయినా సరే మంచిగా చూసుకుంటారు. ఆ విషయంలో మాత్రం నాకైతే 100% నమ్మకం. అందుకే మా ఆయన అక్కడున్నా సరే బాబుని నేను కూడా ఇక్కడికి వచ్చాము అని అంటే వాళ్ళ మీద నమ్మకంతోనే మేము వచ్చాము. ఈ రోజుల్లో అత్త మామ దగ్గర ఏ కోడలైనా సరే ఉండడానికైతే ఇష్టపడదు. అలాంటిది నేను 1.5 మంత్ నుంచి అయితే ఇక్కడ ఉంటున్నాను. అయినా సరే ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా మామయ్య కానీ అత్తమ్మ కానీ అనలేదు. ఇంకా మా ఆయన అయితే రోజు చెప్తారంట, మామయ్యలతో ఫోన్ చేసేటప్పుడు చెప్తాడంట, అరే నాన్న మా ఆవిడని ఏమనొద్దురా, అరే ఏమనొద్దురా అని చెప్పి మాటి మాటికి ఆ మాట రిపీట్ చేస్తూనే ఉంటాడంట. మామయ్య అయితే రోజు నాకు ఇదే చెప్తారు. ఇంకా ఇప్పుడు వీడియో ఇదేనండి. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చెయ్యండి.